హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మా ఊర్లో చేసే బూందీ లడ్డు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా లడ్డూలు లడ్డూలాగా కాకుండా ఇది బూందీ లడ్డు పెళ్ళిళ్ళలో మా ఊర్లో చాలా వరకు ఇదే లడ్డు పెడతారనమాట. అదే లడ్డు నేను మీతోన షేర్ చేసుకుంటున్నా. ఈ లడ్డు కొంచెం మనం ఆరిన తర్వాత ఇంకా పొడి పొడిగా అవుతుంది. నేను వేడి మీద చూపిస్తున్నా కాబట్టి ఇట్లా ఉందన్నమాట. మీకు ఇట్లా నచ్చకపోతే మళ్ళీ మనం దీన్నే లడ్డు కూడా కట్టుకోవచ్చు అనమాట. కానీ ఇట్లా బాగుంటుంది పొడి లడ్డు. ఓకే, ఇప్పుడు అది స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను శనగపిండిని అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఆరెంజ్ కలరు, కొద్దిగా వంట సోడా వేసుకొని దీన్ని జారుడు పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ నేను ఈ రెండింటిని వేసేసుకొని మనము జారుడు పిండి అంటే మనము పూరీల పిండి, అదేమంటారు బజ్జీల పిండి సల్పగా కలుపుకుంటాం కదా, అట్లా సల్పగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మంచిగా జారుడు పిండి చేసుకుందాం. జారు జారుడు పిండి అయితే మనకు బాగా పొంగుతుంది అనమాట. ఇంకా ఇది తిక్కుగా ఉంది. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకొని ఇంకా కొంచెం లిక్విడ్ చేద్దాము. ఓకే, ఇక్కడ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, ఇట్లా పడాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని మనము పాకం చేసుకుందాము. ఇక్కడ ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నా. ఈ చక్కెరకు సేమ్ అదే గ్లాస్తో వాటర్ పోసుకొని ఇందులో ఇలాచీలు వేసుకొని దీన్ని పాకం చేసుకుందాము. ఓకే, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని పాకానికి పెట్టేసుకుందాం. ఓకే, ఇక్కడ పాకం కూడా రెడీ అయింది. ఇక్కడ నేను కాజుని వేయించుకుంటున్నా. వేయించుకొని పక్కకు తీసుకుందాము. నేను ఇది కొంచెం నెయ్యి వేసుకొని నూనె వేసుకున్నాను అనమాట. అందులో వేయించుకున్న లడ్డు కూడా అందులోనే వేయిస్తున్నా. ఇట్లా గిన్నె తీసుకున్న, చిల్లుల గిన్నె, ఈ లడ్డూలను వేసుకుందాము. నేను కొంచెం పెద్దగా కొనుక్కున్నా అనమాట గిన్నె, నాకు స్పూన్లో రావట్లేదు జాలి గంటల, అందుకే ఇట్లా ఒక గిన్నె తీసుకున్నా. ఓకే, ఇప్పుడు వేయగానే ఇవి అప్పుడే తిప్పకూడదు అనమాట. అప్పుడే తిప్పితే ఉండల్లాగా అయితే దగ్గరికి కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలన్నమాట. ఇంకోటి ఎక్కువ వేగనీయద్దు. ఎక్కువ వేగాలంటే అది కారా బూందీ అవుతుంది. ఇది బూందీ లడ్డు కాబట్టి కొంచెం మెత్తగా ఉన్నప్పుడు ఇగో ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఇప్పుడు నేను కొన్ని గ్రీన్ కూడా కలర్ వేసుకుంటున్నా. మీరు మీ ఇష్టం, మీరు వద్దనుకుంటే ఇవే కలర్స్తో చేసుకోండి. నేనైతే కొన్ని గ్రీన్ కలర్ వేసుకుంటున్నా.
ఓకే, ఇక్కడ రెండు గ్రీన్ అండ్ ఎల్లో రెండు వేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు మనము అదే పాకంలో దీన్ని వేసేసుకుందాం. నాకు పాకం అయితే రెడీ అయిపోయింది. మనకు కొంచెం పొడి పొడిగా ఉండాలనుకుంటే కొంచెం సేపు ఉడికించుకొని తీసేసుకోవాలన్నమాట. కానీ కొంచెం నేను ఇంకా కొంచెం దగ్గరికి ఉడికిస్తున్నా. మీకు వద్దనుకుంటే దగ్గరికి ఇంకొంచెం నెయ్యి వేసుకున్నా దీనిపైన. ఓకే, నాకైతే కొంచెం దగ్గరికి ఉడికించుకొని నేను తీసుకుంటున్నా. మీకు ఒకవేళ అట్లా వద్దు అనుకుంటే కొద్దిగా ఎంబడే తీసేసుకోవచ్చు అనమాట, లడ్డూలు లడ్డూలుగా ఉండడానికే. నాకైతే ఇట్లా సరిపోయింది, ఇట్లా తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి లడ్డు అయితే రెడీ అయింది. దీనిపైన నేను కర్బూజా గింజల్ని వేసుకుంటున్నా, కాజు కూడా వేసేసుకున్నా అనమాట. ఓకే, ఇప్పుడు మీకైతే ఇవి లడ్డూలన్నా చేసుకోండి, మీరు ఇట్లనే ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా కూడా అవుతుంది అన్నమాట ఇది. ఇప్పుడు మనకి ఇది విలేజ్ స్టైల్లో పెళ్ళిళ్ళో తప్పకుండా ఇదే లడ్డు ఫస్ట్ ఈ లడ్డు పెట్టిన తర్వాతనే మనకి ఏమన్నా పెడతారనమాట. అందుకని మీరు కూడా తప్పకుండా ఈ లడ్డు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అసలు ఎంత బాగైందంటే అంత టేస్ట్ అయింది. ఒకవేళ మీకు లడ్డూలు గట్టిగా పెద్ద పెద్ద లడ్డూలు కట్టుకోవాలనుకుంటే కొద్దిగా నెయ్యిని అద్దుకొని లడ్డూలు కట్టేసుకోండి. లేదు ఇట్లనే పొడిగా తినాలనుకుంటే కొంచెం ఆరిన తర్వాత అదే లడ్డు పొడి పొడిగా అవుతుంది. ఒకవేళ పొడి పొడి కావాలనుకుంటే మనం పాకంలో వేసినప్పుడు కొంచెం సేపట్లోనే మళ్ళీ బయటికి తీసేసుకోవాలన్నమాట. లేదు కొంచెం జ్యూసీగా రావాలనుకుంటే మాత్రం ఇట్లా నాలాగా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఈ లడ్డు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇంత మంచి లడ్డు, ఇది మా ఊరి లడ్డు అన్నమాట. ఇప్పుడు నేను కొనాలనుకున్నా కూడా స్వీట్ హౌస్లలో లడ్డూలు పెద్ద పెద్దగా ఉంటున్నాయి. అట్లా కాకుండా మనమే ఇంట్లోనే ఇంత మంచిగా చేసుకోవచ్చు అనమాట. Thank you for watching. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. యమ్మీ లడ్డు. బాయ్. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను.